పునాది వేసిందొకరు, ఫినిషింగ్ టచ్ ఇచ్చింది ఇంకొకరు. ప్రాజెక్ట్ స్విచ్ ఆన్ అయ్యి కాలువల్లో నీరు పారంగానే పొలిటికల్ పార్టీల క్రెడిట్ గేమ్ మొదలైంది. అది మా గొప్ప అంటే మా గొప్ప అంటూ ఖాతాలో వేసుకునే ప్రయత్నంలో ఉన్నాయి రెండు ప్రధాన పార్టీలు. వేల కోట్లు ఖర్చు చేశామని ఒకరంటుంటే నీళ్లు ఇచ్చామా లేదా అన్నదే ముఖ్యమని అంటోంది మరో పార్టీ. ఇంతకీ ఏ ప్రాజెక్టు విషయంలో నడుస్తోందా గేమ్? ఎక్కడ తేడా కొట్టింది?
ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు పక్కనే ఉన్న మహబూబాబాద్ జిల్లాలో సాగునీటి కోసం ఉద్దేశించి డిజైన్ చేసింది సీతారామ ఎత్తిపోతల పథకం. చెంతనే గోదావరి జలాలు ఉన్నా ఇప్పటి వరకు అవి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఉపయోగపడలేదు. దీంతో 2016 ఆగస్టులో సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణానికి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న kcr, మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు కలిసి శంకుస్థాపన చేశారు. నాడు BRS లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఆ తరువాత కాంగ్రెస్లో చేరారు. మళ్లీ మంత్రి అయ్యారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
గోదావరి జలాలతో ఖమ్మం జిల్లా ప్రజల కాళ్లు కడుగుతానని అప్పట్లో ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ సాకారమవుతున్నాయి. అంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు BRS కాంగ్రెస్ల మధ్య ప్రాజెక్టు క్రెడిట్ వార్ మొదలైంది. మా వల్లంటే మా వల్లే ఖమ్మం జిల్లా ప్రజల కల సాకారమైందని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు రెండు పార్టీల ముఖ్య నేతలు. 13,000 కోట్ల రూపాయల అంచనాతో మొదలైంది ఈ ప్రాజెక్టు. BRS సర్కార్ శంకుస్థాపన అయితే చేసింది, కానీ నిర్మాణంలో నిర్లక్ష్యం ప్రదర్శించిందన్న విమర్శలున్నాయి. ప్రాజెక్టులో భాగంగా 4 పంప్ హౌస్లను నిర్మించారు. అశ్వాపురం నుంచి పాలేరుకు గోదావరి జలాలను తీసుకురావాలనేది లక్ష్యం. కానీ కాలువల నిర్మాణానికి భూసేకరణ పూర్తిగా జరగలేదు. అశ్వాపురం నుంచి ఏనుకూరు వరకు మాత్రమే పూర్తయింది. ఆ తరువాత పాలేరు దాకా భూసేకరణ జరగలేదు. అలాగే 2.5 ఏళ్ల క్రితమే 4 పంప్ హౌస్లకు మోటార్లు బిగించారు. కానీ వాటిని రన్నింగ్ కండిషన్లోకి మాత్రం తీసుకురాలేకపోయారు. దాంతో కేవలం పర్సంటేజీలొచ్చే పనుల మీద BRS పెద్దలు దృష్టి పెట్టారే తప్ప ప్రాజెక్టును పూర్తి చేయడంలో చిత్తశుద్ధి ప్రదర్శించలేదన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. శంకుస్థాపన జరిగినప్పుడు BRS లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి హోదాలో ఉన్నారు. తాను కాంగ్రెస్ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక సీతారామ ప్రాజెక్టు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న తుమ్మల పనుల్ని పరుగులు పెట్టించారని ప్రభుత్వ పెద్దలు కూడా అందుకు పూర్తిగా సహకరించారన్నది లోకల్ టాక్. నాడు సగం ప్రాజెక్టు కూడా పూర్తవ్వకుండా 8,000 కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేశారన్న అనుమానాలు సైతం ఉన్నాయట. ఇంకా సగం భూసేకరణ చేయాల్సి ఉన్నందున ప్రస్తుతం అందుబాటులో ఉన్నంతవరకైనా నీళ్లిచ్చే లక్ష్యంతో తుమ్మల చేసిన ప్రతిపాదనకు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కూడా ఓకే చెప్పడంతో ప్రస్తుతం 4 మోటార్లలో 3ంటిని రన్నింగ్లోకి తీసుకురాగలిగారు. కొత్తగా 100 కోట్లు ఖర్చు పెట్టి ఆయకట్టుకు నీళ్లివ్వగలుగుతున్నామని అంటున్నారు కాంగ్రెస్ నాయకులు. నాడు పాడుబెట్టిన ప్రాజెక్టును నేడు అందుబాటులోకి తీసుకురాగలిగాం కాబట్టి ఇది తమ ప్రభుత్వ ఘన విజయమని చెబుతున్నారు కాంగ్రెస్ నాయకులు. అదే సమయంలో పునాది వేసింది మేము, సగం భూసేకరణ జరిగింది మా హయాంలో అంటూ క్రెడిట్ గేమ్లోకి వచ్చేసింది BRS. తాము మొదలుపెట్టిన ప్రాజెక్టుకు చివరి దశలో వచ్చి కాస్తో కోస్తో పనిచేయించి స్విచ్ నొక్కినంత మాత్రాన అది మీ పని ఎలా అవుతుందన్నది BRS క్వశ్చన్. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా, స్విచ్ నొక్కామా నీళ్లిచ్చామా అన్నదే ముఖ్యమని అంటున్నారట. ఏ ప్రాజెక్టుని ఎవరు మొదలుపెట్టినా ఖర్చు పెట్టేది మొత్తం జనం సొమ్మేనని ఆ విషయాన్ని BRS నేతలు గుర్తుంచుకోవాలని కౌంటర్ ఇచ్చారు మంత్రి తుమ్మల. ఎవరు ప్రాజెక్టు మొదలుపెట్టారన్నది కాదు, పూర్తి చేయడంలో ఎంత చిత్తశుద్ధి ప్రదర్శించారన్నది ముఖ్యమని కాంగ్రెస్ వాదన. మొత్తంగా సీతారామ ప్రాజెక్టుకి BRS తొలి ప్రభుత్వంలో పునాది పడినప్పటికీ 8 ఏళ్ల పాటు పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించారని, ఇప్పుడు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి ఫస్ట్ ఫేజ్లో నీళ్లు ఇవ్వగలుగుతోందని అంటున్నారు కాంగ్రెస్ పెద్దలు. ఏది ఏమైనప్పటికీ BRS పునాది రాయి వేస్తే కాంగ్రెస్ ఫినిషింగ్ టచ్ ఇచ్చింది. పొలిటికల్ క్రెడిట్ గేమ్ ఎలా ఉన్నా 1.5 లక్షల ఎకరాలకైతే నీళ్లు ఇవ్వగలుగుతారని, అది కాంగ్రెస్కే ప్లస్ కావచ్చంటున్నారు రాజకీయ పరిశీలకులు.